ప్రజల కోసమే ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రజల సంక్షేమం కోసమే చేస్తున్నాం మేము అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము నాయకులం, మేము పాలకులం అని తిరిగే వాళ్లకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, విశ్వకర్మలం లేనిదే ఈ విశ్వంబే కాదు, మీరు ఏలుతున్న ఈ తెలంగాణ కూడా లేదు. అది మా శ్రీకాంతాచారి ప్రాణ త్యాగ ఫలం, మా జయశంకర్ సార్ గారి దశ దిశ నిర్మాణమే. ఇవాళ మీరు ఖద్దరు బట్టలు వేసుకొని తిరిగి మేము నాయకులం అని చెప్పుకుంటున్న ఈ తెలంగాణకు ముఖ్యులం మేము విశ్వబ్రాహ్మణులం అని మేము ఈ సభాపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. ఏం కాదు, ఇంకెన్ని రోజులు కూర్చుంటారో అని మా ఓపికని పరిశీలిస్తుర్రేమో, మాకు మాయ మాటలు చెప్పి మీకు మేము ఉంటామని మద్దతు తెలియజేస్తూ మరి మౌనంగా ఉంటుండ్రు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీ మాయ మాటలు ఏ విధంగా ఉంటాయంటే, ఆరు బయట ఎండలోన ఒక కుండ పెట్టి, అబ్బా ఈ ఎండకు ఈ కుండ చూడు ఎంత వేడెక్కింది, ఇంట్లో ఇన్ని బియ్యం వేసి నీళ్లు పోస్తే ఇక బువ్వ ఉడుకుతుంది, ఏం కాదు మీరు తినొచ్చు అని చెప్పే విధంగా ఉన్నాయి మీ మాయ మాటలు. మేము ఒకటే చెప్తున్నాం, అట్లాంటి ఆశకు మేము ఉండేటోళ్ళం కాదు. ఆ బువ్వ ఎండ కాదు ఉడికేది, దాని కింద మూడు రాళ్ళు పెట్టి, కట్టెలు పెట్టి, మంట పెట్టి, అగ్గి పెట్టి, మస మస మసిలేలా ఎసరును మసిలిపిచ్చి బువ్వ ఉడికిచ్చి వండుకొని తింటేనే కానీ ఈ నుంచి లేవమని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. స్వర్ణకారులు అంటే ఏదో చిన్న చిన్న సుత్తె పట్టుకొని గుంజో పలుకో కొట్టుకుంటా కూర్చుంటారు అనుకుంటారు. మీ గుండెల్లో ఆ సుత్తె డాగలి శబ్దాలు వినిపించి మీ గుండెల్ని అదరగొట్టేటట్టుగా మేము రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమవుతున్నాం. మీరు అనుకుంటుర్రు మా ఓపికని మమ్మల్ని నశించే విధంగా అనుకుంటుర్రు, ఎవరో వచ్చిర్రు, ఏదో ఒక ఊరు వాళ్ళు వస్తుర్రు పోతుర్రు అనుకుంటుర్రు. ఆనాడు రజాకారుల మెడలు వంచి నైజాం ప్రభుత్వాన్ని తరిమి కొట్టిన వీర తెలంగాణ పోరు గడ్డల మీద పుట్టినటువంటి వాళ్ళం మేము. ఇవాళ మా స్వర్ణకారులు ఒక ముస్తాబాదులో ఉన్నారు. ఈ 10-20 మంది ముఖాలే అవపడుతున్నాయి అనుకుంటుర్రు. ఇవాళ ముస్తాబాద్ మండలమే కాదు, జిల్లా, రాష్ట్రమే కాదు, ఇవాళ తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా మాకు మద్దతు తెలుపుతుంది. ఆంధ్రప్రదేశ్ స్వర్ణకారులే కాదు, ఆల్ ఇండియా స్థాయిలో కూడా మేము ఈ ముస్తాబాద్ ఇంకా ఢిల్లీ దాకా తీసుకుపోతున్నాం. మేము మిమ్మల్ని విడిచిపెట్టమని మేము చెప్తా ఉన్నాం. ఎందుకు అంటే మా ఓపిక నశించొద్దు. మేము ఒక మంచితనంగా ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా ఎండల్లో సగం అసలే ఆకలితో సగం మాడిన కడుపులతోటి ఈ ఎండలో ఎండ పెట్టుకుంటే మరి కూర్చుంటున్నాం. మేము మాత్రం ఒకటే చెప్తున్నాం, మేము ఓపిక నశించేంత వరకే ఇట్లా ఉంటాం, తర్వాత మాత్రం విడిచిపెట్టాం. ప్రతి ఇవాళ ఈ యొక్క జిల్లా కలెక్టరేటే కాదు, 33 జిల్లా కలెక్టరేట్లను మేము ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే మీ ప్రగతి భవన్ని, అసెంబ్లీని కూడా ముట్టడించడానికి సన్నద్ధాలు తయారైతా ఉన్నాయి. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్వర్ణకారులం అనేది కేవలం మేము మా పొట్టకూటి కోసమే కాదు, ఇవాళ తరతరాలుగా ఉన్నటువంటి మన దేశ సంస్కృతి సాంప్రదాయ ఆచారాలకు అనుగుణంగా అన్ని కుల మతాల తేడాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా మేము ఆభరణాలు తయారు చేసి వాళ్ళకు అందంతో పాటు వాళ్ళకు కొన్ని శాస్త్రీయ పరంగా ఆక్యుప్రెషర్ విలువలు కూడినటువంటి మెట్టెలు కానివ్వండి, చెవుపోగులు కానివ్వండి, ఇట్లాంటివన్నీ తయారు చేసుకుంటూ మేము సమాజ సేవ కోసం బతుకుతా ఉన్నాం. మేము ఏదైతే ప్రతి ఇల్లు సౌభాగ్యంగా ఉండాలి, ప్రతి ఇంట్లో శుభకార్యాలు జరగాలి, ఆ శుభకార్యాలు జరిగితే గుంజో పలుకో బంగారం పని మాకు వస్తుంది దేవుడా, ప్రతి ఇల్లు సస్యశ్యామలంగా ఉండాలి, పంటలు పండాలి, రైతులకు నాలుగు పైసలు రావాలి, అప్పుడే వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము కూడా బతుకుతామని, మా కుటుంబంతో పాటు అన్ని కుటుంబాలు బాగుండాలి, అన్ని సస్యశ్యామలంగా ఉండాలని కోరుకునేటటువంటి స్వర్ణకారులం. మేము గనక కన్నెర్ర చేస్తే పుట్టగతులు లేకుండా పోతాయి. అది కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారి వారసత్వంలో పుట్టినటువంటి జీన్స్ ఉన్నటువంటి స్వర్ణకారులం మేము. పసి పిల్లలకు ఏ నరుని దిష్టి తగలకుండా మా చేతితోటి చేసుకున్నటువంటి కత్తి బిళ్ళ గొలుసులు మెడలో వేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క ఆయుధంగా తయారు చేసి ఆరు నొక్కటి ఎనిమిది సారముల ఏడు ఐదు సరగుణ మూడు ధీరత రెండు తొమ్మిది శ్రీరామ కడకు నాలుగు అనే మంత్రాన్ని ఉచ్చరించి ఒక రక్షరేఖ మీద ఒక మంత్రాన్ని, యంత్రాన్ని తయారు చేసి ప్రతి కుటుంబంలో ఏ నరుని దృష్టి కూడా తగలకుండా ఉండేటట్టు ప్రతి ఇంట్లో పెట్టినటువంటి స్వర్ణకారులం. మా జీవన స్థితిగతుల గురించి మేమెందుకు ముందుకు రాలేమనుకుంటున్నారు? మేము కనుక వస్తే ప్రభుత్వాన్ని అష్ట దిగ్బంధం చేస్తాం. ఈ మార్వాడి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఎవడైతే వస్తుండో వాడిని ఈ ఒక్క ముస్తాబాదే కాదు, మేము కనుక తలుచుకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని తరిమి కొట్టే విధంగా ఒక ఉచ్చుని, అగ్ని చిచ్చుని రాజేస్తున్నామని మాత్రం మేము తెలియజేస్తున్నాం. మీ ప్రభుత్వం ఇకనైనా మేలుకోవాలి. మా స్వర్ణకారుల సమస్యలను తెలుసుకొని ఇవాళ వెంటనే ఈ యొక్క దుకాణాన్ని నిలిపివేత జరగాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. లేకుంటే మాత్రం ఏం జరిగినా, ఈ వేదిక పూర్వకంగా ఏం జరిగినా అది ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. జై స్వర్ణకార, జై స్వర్ణకార.